Koratala Shiva గారు ఇదైతే బిగ్గెస్ట్ మిస్టేక్ చేసిన అని చెప్పుకోవచ్చు దేవర పార్ట్ 1లో. ఆ లాజిక్ ఏంటి, ఆ డీటెయిల్ ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. ఇది విన్నాక మీకైతే మత్తి పోతుంది. ఆ విధంగా అయితే బిగ్గెస్ట్ మిస్టేక్ మన కొరటాల శివ గారు అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. అదేంటో చూద్దాం. ఈ వీడియో మీరు దేవర సినిమా చూసుంటేనే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, లేకపోతే అర్థం కాదు. ఫస్ట్ మనం ఆ డీటెయిల్ క్లారిఫై చేస్తా, జాగ్రత్తగా వినండి వీడియోలో. ఇప్పుడు దేవర వాళ్ళ గ్యాంగ్ ఉంటారు, దేవర శ్రీకాంత్ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఇప్పుడు దేవర కొడుకు ఎవరు? వర. ఇంకా మన శ్రీకాంత్ తన కూతురు ఎవరు? మన తంగం క్యారెక్టర్ చేసింది మన జాన్వీ కపూర్. అయితే ఏమవుతుందంటే ఇక్కడ ఇప్పుడు మన వర పోయి శ్రీకాంత్ని బాబాయ్ అంటాడు. అయితే బాబాయ్ కూతురు ఏమవుతుంది? చెల్లి అవుతుంది. కానీ మన కొరటాల శివ ఏం పెట్టిండు అంటే రొమాన్స్ పెట్టిండు వాళ్ళిద్దరి మధ్యలో. అంటే ఈమె హీరో, వీడు హీరో హీరోయిన్ అని మధ్యలో రొమాన్స్ కావచ్చు, చుట్టమల్లి సాంగ్స్ కావచ్చు, ఇంకా దావూది సాంగ్ అలా పెట్టిండు. అంటే ఇక్కడ మనకి లాజిక్ అర్థం చేసుకుంటే అన్న చెల్లె మధ్యలో రొమాన్స్ పెట్టిండు మన కొరటాల శివ గారు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే బిగ్గెస్ట్ మిస్టేక్ చేసిన అని చెప్పుకోవచ్చు. దీన్ని పట్టుకొని కూడా చాలా అంటే చాలామంది ట్రోల్ చేసారు, కానీ మన Jr NTR అన్న వరకు వెళ్ళలేదు. కానీ ఈ క్యారెక్టర్ అంటే మన తంగం క్యారెక్టర్ ఎవరు? మన జాన్వీ కపూర్ చేసింది. ఆ క్యారెక్టర్లో తనకి ఇచ్చింది చిన్న రోల్ అంట. తను ఉన్నంతసేపు మనకైతే అట్రాక్ట్ చేయలేకపోయింది. ఆమె ఉన్నంతసేపు మనకైతే అంటే చిరాకు పుట్టిందని చాలామంది ట్రోల్ చేసింది. ఆ విషయం అనేది మన ఎన్టీఆర్ అన్న వరకు వెళ్ళింది. ఎన్టీఆర్ అన్న ఏం చెప్పిండు చెప్తే రిప్లై ఇచ్చిండు. దేవర పార్ట్ 2లో వర ఇంకా మన తంగం క్యారెక్టర్ మధ్యలో బాండింగ్ కావచ్చు, ఇంకా రొమాంటిక్ సీన్స్ అయితే ఉంటుందని మన Jr NTR అన్న మనకైతే క్లారిటీగా ఇచ్చిండు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్. ఇక్కడ అర్థం మన Jr NTR నాకు ఇది అసలు లాజిక్ అర్థం కాలేదని చెప్పుకోవచ్చు. మన వర పోయి శ్రీకాంత్ని బాబాయ్ అంటాడు, బాబాయ్ కూతురు వరకేమవుతుంది? చెల్లి అవుతుంది. ఈ లాజిక్ అర్థం చేసుకుంటా మన Jr NTR అన్న దేవర పార్ట్ 2లో దీన్ని మించి రొమాన్స్ ఉంటుంది అని అంటున్నాడు. అసలు ఈ లాజిక్ కొంతమందికి అయితే అర్థం అయింది, కొంతమందికి అర్థం కాలేదు. కాబట్టి సైలెంట్గా ఉంటారు, చాలామంది ట్రోల్ చేస్తలేరు అని చెప్పుకోవచ్చు. లాజిక్ అర్థమైందంటే ఓటీటీలో వచ్చిన తర్వాత చాలా గట్టిగా ట్రోల్ అవుతుంది, ఇదైతే కన్ఫర్మ్. ఆ విధంగా అనేది లాజిక్ అయితే బిగ్గెస్ట్ లాజిక్ మిస్టేక్ చేసింది అని చెప్పుకోవచ్చు. కొరటాల శివ గారు ఇప్పుడైనా లాజిక్ని అర్థం చేసుకుని డిలీట్ చేసి ఓటీటీలో పంపితే మంచిగా ఉంటుంది. లేకపోతే ఇది దొరికిందా మన ఎన్టీఆర్ అని గట్టిగా వేసుకుంటారు. ఇంకా కొరటాల శివ గారికి అంటే గట్టిగా వేసుకుంటారు మన Jr NTR ఫ్యాన్స్. ఇంకా యాంటీ ఫ్యాన్ చాలామంది ఉంటారు, వాళ్ళైతే ఇంకా గట్టిగా వేసుకుంటారు ఫ్రెండ్స్. ఇది మన Jr NTR అన్న మన జాన్వీ కపూర్ ఉన్న మధ్యలో బాండింగ్ దేవర మూవీలో.